కావచ్చు, ఆపరేటింగ్ కాస్ట్లు కావచ్చు, ఇవన్నీ అంటే మొదటి ఫేజ్కి రెండో ఫేజ్కి మీ దగ్గర ప్రభుత్వం ఉన్న లెక్కల ప్రకారం పద్నాలుగు లక్షల తేడా ఉంది అధ్యక్ష ఒక్కొక్క వెహికల్కి. కాబట్టి దాన్ని బట్టి మీరు కనుక టెండర్లు వేయించుంటే ఇంకా తక్కువ ఖర్చుకి, ఎందుకంటే నా దగ్గర ఉన్న సమాచారం ప్రభుత్వం తెప్పించి ఇంకా మాకు చెప్పాలి, మా దగ్గర ఉన్న సమాచారం అధ్యక్ష పక్కనున్న కర్ణాటక పదహారు లక్షలకని, అలాగే పక్కనున్న Orissa seventeen point sixteen point five seven lakhs అని, అలాగే తమిళనాడు పంతొమ్మిది లక్షలని, ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గర ఉన్న అనధికారమైన సమాచారం ప్రకారం. నేను గౌరవ మంత్రి గారిని చెప్పేది ఏంటంటే ప్రభుత్వ పరంగా మీరు కంపారిటివ్ ఏంటి, ఈ రాష్ట్రంలో ఎంత కొన్నారు, మీరు కొన్న operating non operating expenditure vehicle expenditure ఎంత, నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెండిచర్ ఎంత, ఖచ్చితంగా ఎందుకంటే ఇది ఒక పెద్ద దోపిడీ అధ్యక్ష. నేను చెప్తా ఉన్నా, గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో అధికారులు కుమ్మక్కైతే ప్రభుత్వ డబ్బుని ప్రజల డబ్బుని ఏ విధంగా అడ్డగోలుగా దోపిడీ చేయొచ్చో ఈ మొబైల్ వెటర్నరీ క్లినిక్స్ అనేది ఒక ఉదాహరణ అధ్యక్ష. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ప్రభుత్వ పథకం అంటే దోపిడీ అధ్యక్ష నాకు. ఎందుకంటే ఉన్నత స్థాయిలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అధికారులు ఈ టెండర్లంతా రింగ్ చేసి అత్యధిక స్థాయి కోర్టు కోర్టు చేయించి డబ్బులు పంచుకునే విధాన విధానం ఉంటే ఇంకా ప్రభుత్వ వ్యవస్థ ఏంటి అధ్యక్ష? కాబట్టి నేను కోరుతా ఉన్నా మంత్రి గారిని, దీన్ని దీని మీద మీరు సమగ్రమైన విచా అంద అందులో అధ్యక్ష దీని కండిషన్స్లో ఒక ప్రతి ఇరవై మొబైల్ వెటర్నరీ క్లినిక్కి ఒక వెటర్నరీయన్ ఉండాలి, ఇద్దరు ముగ్గురు కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్స్ ఉండాలి అధ్యక్ష. ప్రతి వంద గనక దాటితే ఒక ఆరు కంప్యూ కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్స్ ఉండాలి, అలాగే వెటర్నరీ డాక్టర్స్ ఉండాలి, మందులు మెయింటైన్ చేయాలి, డాక్టర్స్ని మెయింటైన్ చేయాలి, టెస్టులు చేయాలి. మీరు ఏదైతే ఇందాక సోదరుడు చెప్పినట్టు వెనకాల మీరు ఏదో మేము ఊళ్ళలోకి వెళ్తున్నాం, గేదెలను పైకి లేపి టెస్ట్ చేస్తామంటే చాలా వరకు ఆ వెనకాల పనే చేయలేదు అధ్యక్ష. అక్కడికి వెళ్ళిన హైడ్రాలిక్ సిస్టమ్స్ అనేవి. కాబట్టి ఏంటంటే ఇదో పెద్ద అవినీతి అధ్యక్ష. గత ప్రభుత్వంలో మరి మా మంత్రి గారి స్థానంలో పనిచేసిన ఆయన ఉన్నాడు, మాటలు విప్పితే ఆ రోజున్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని తిడతానికే ఉన్నాడు ఆయన, మంత్రి పదవి తిడతానికే ఇచ్చారు అధ్యక్ష. ఆయన ప్రభుత్వం, ఆయన వాళ్ళు ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇదో పెద్ద అవినీతి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వంతో ఉన్న డబ్బుల్లో జరిగిన పెద్ద అవినీతి, ఉన్నత స్థాయి అధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు కొల్యూడై పెద్ద ఎత్తున ఈ పథకంలో దోపిడీ చేశారు అధ్యక్ష. దీని మీద ప్రభుత్వ పరంగా నేను మంత్రి గారిని కోరేది ఒకటే, కంపారిటివ్ స్టేట్మెంట్స్ ఏంటనేది ఒకటి, ఈ దోపిడీ మీద సమగ్రమైన విచారణ చేస్తారో లేదో సభకు చెప్పాలని కోరుతా ఉన్నా.
అధ్యక్ష, ఇది రెండు విడతల్లో అమలు చేశారు అధ్యక్ష. మొదటి విడతలో.